మన బొజ్జ గణపయ్యని చూసారా, ఎంత బుజ్జిగా ఉన్నాడో కదా. పల్లకిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బయలుదేరారు. క్యాండిల్స్ చూసారా, డిఫరెంట్ గా భలే ఉన్నాయి కదా. నైట్ టైం పడుకునేటప్పుడు ఇలాంటి ఒక థీమ్ చూస్తా పడుకుంటే టక్క నిద్రపోతాం కదా.
హాయ్ అండి, మీకు ఈ ఎగ్జిబిషన్ కరెక్ట్ గా అంటే ఆటోనగర్ బస్ స్టాండ్ ఉంది కదా, దాని ఆపోజిట్ లో సాయిబాబా కళ్యాణ వేదిక అని ఒక ఫంక్షన్ హాల్ ఉంది కదండి, దాంట్లో కండక్ట్ చేస్తున్నారండి. ఇది మీకు డిసెంబర్ మూడే స్టార్ట్ అయిపోయింది అండ్ డిసెంబర్ పన్నెండు వరకు ఉంటదంట. సో ఎవరి పాసిబిలిటీని బట్టి వాళ్ళు విజిట్ చేయాల్సిన ఎగ్జిబిషన్ అండి. అసలు పింగాణి ఐటమ్ మీద ఆ, ఎంత బాగా చేశారో కదా. నాకు అందుకే ఈ హ్యాండీక్రాఫ్ట్ మీద, ఈ హ్యాండ్ మేడ్ ఎగ్జిబిషన్స్ మీద నాకు చాలా ఇంట్రెస్ట్. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఎంత బాగా ప్రెజెంటేషన్ చేస్తారో అసలు. సో మీకు మిస్ చేసుకోకూడని ఎగ్జిబిషన్ లో ఇది వన్ ఆఫ్ the exhibition అండి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, అది కుంకుమ బండి అంట. డిఫరెంట్ గా భలే ఉంది కదా, మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి. దాంట్లో నాలుగు రకాల కుంకుమలు పెట్టుకుంటారేమో, బట్ నాకు కొత్తగా అనిపించింది.
ఈ ఎగ్జిబిషన్ కంప్లీట్ గా గవర్నమెంట్ వాళ్ళే కండక్ట్ చేస్తున్నారండి. సో మనకి ప్రైస్ వేరియేషన్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటది కదా. అండ్ that direct గా వీవర్స్ అండ్ ప్రొడక్ట్ తయారు చేసిన వాళ్ళ దగ్గర నుంచి మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క నైపుణ్యమైన విద్య ఉంటది కదా. సో అన్ని రాష్ట్రాల నుంచి వాళ్ళ వాళ్ళ స్పెషల్ ఐటమ్స్ మన రాష్ట్రానికి తీసుకొచ్చినప్పుడు, అది మన Vijayawadaకి తీసుకొచ్చినప్పుడు మనం దాన్ని చూడటానికైనా వెళ్ళాలి కదా. సో ఇలాంటి అవకాశాలు ఎప్పుడూ రావు. సో వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు కదా. ఒ- ఇది చూడండి, మనకి బ్లాక్ ప్రింట్స్ ఎలాగో ఇట్లా ఇది గిరిజన వాసీల ప్రింట్ అంటండి. ఇది వాళ్ళ వర్క్ అంట. సో అది వాళ్ళ I mean ఆ చెక్క ఉంది కదా, దాని మీద ఇలా క్లాత్ ప్రింట్ చేస్తే ఇలా వస్తుంది అనేది మోడల్ పెట్టేసా అనమాట. అట్లా ఒక్కొక్క దానికి ఎంతెంత ఆ, పనితనం ఉంటుందో కదా. సో నాలాగా ఇలాంటి ఎగ్జిబిషన్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఇదైతే గ్రేట్ఫుల్ న్యూస్ అని చెప్తానండి. నేనైతే ఎప్పుడు సారీస్ చూసి చూసి బోర్ కొట్టేస్తుంది. ఇలాంటి వాటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండ్ చాలా అంటే చాలా చాలా యూనిక్ పీసెస్ దొరుకుతాయి అనమాట. యాక్చువల్లీ నేను డిసెంబర్ ఫిఫ్త్ తీసాను ఈ వీడియో. ఆ డిసెంబర్ థర్డ్ నుంచే స్టార్ట్ చేసినా ఇంకా వస్తానే ఉన్నాయి. సో మీకు సాటర్డే సండే అవైలబిలిటీ ఉంటే మీకు ఇది ఛాన్స్ మిస్ చేసుకోకండి అండి. ఇది గుర్రపు డెక్కలతో తయారు చేసిన ఐటమ్స్ అంట, భలే ఉన్నాయి అసలు. ఆ బ్యాంబూ స్టిక్స్ తో గాని గుర్రపు డెక్కలతో గాని తయారు చేయడం అంటే ఎంత టాలెంట్ ఉండాలి. పరుపు సారీ పిల్లో కవర్ ఉంది చూసారా, అది మెత్తగా ఉందా లేదా గట్టిగా ఉందా అని చూసాను, అది మెత్తగానే ఉంది. సో పిల్లో కవర్స్, బ్యాగ్, ఇప్పుడు hand bag eight hundred rupees అంటండి. అండ్ ఆ చిన్న బ్యాగ్ కూడా ఎంతో చెప్పింది. యాక్చువల్లీ వాటిని వాష్ చేయొచ్చా అంటే వాష్ చేయకూడదండి, జస్ట్ వెట్ క్లాత్ తో తుడిచేసుకోవడమే, మీకు ఏదైనా ఏదైనా పడితే అని చెప్తున్నారు అనమాట. ఈ కలంకారీ చీరలు ఫైవ్ హండ్రెడ్ నుంచి అట్లా స్టార్ట్ అండి. టాప్స్, నైటీస్ ఇంకా అట్లా చాలా ఉన్నాయి. ఇంకా లోపల అండ్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి అన్నమాట. సో మీకు కాస్ట్ ఏమైనా ఫైవ్ హండ్రెడ్ నుంచి లేక అట్లా స్టార్ట్ అవుతాయి. అసలు ఈ గ్లాస్ మీద పెయింటింగ్స్ ఉన్నాయండి, బా చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు బాబా. ఆ కీ చైన్స్ ఏమో మనకి ఎప్పుడు I mean ఏవి కావాలంటే అవి మనకి ప్రిపేర్ చేసిస్తారు అనమాట. అసలు ఈ గ్లాస్ మీద పెయింటింగ్స్ మాత్రం నాకు అసలు చూడటానికి ఎంత బాగా అనిపించేయండి. చాలా థీమ్ ఉంది దాంట్లో. ఈ exhibition లో స్టార్టింగ్ ప్రైస్ టాప్ రెండు వందల నుంచి మొదలైపోతుందండి. Two hundred two fifty like అంత నుంచి అప్ టు రెండు వేల ఐదు వందల వరకు అంతే ఎండ్ ప్రైస్. అండ్ శారీస్ అయినా అంతే అండి, ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, మూడు వేలు లోపే ఉంటదండి. ఇవి only cotton dresses and saris గురించి మాత్రమే మాట్లాడుతున్నా అండి. పట్టు శారీస్ కాస్ట్ వేరు. ఇక్కడ డ్రెస్సులైనా శారీస్ అయినా అన్ని కాటన్ మీద, దట్టు దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంటదండి. అండ్ అది మిషన్ వాష్ చేసినా పోదు. నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి నేను ఆ మాట చెప్పగలుగుతున్నాను అనమాట. కలర్ షేడింగ్ అవటం కానీ వర్క్ పోవటం కానీ అట్లేం ఉండదండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ exhibition కావాలి అండ్ నెంబర్ ఆఫ్ మోడల్స్ కావాలి అనుకుంటే మస్ట్ గా ప్రిఫర్ చేసే వన్ ఆఫ్ the exhibition అండి ఇది. మీకు ప్రతి షాప్ లో ఒక్కొక్క కాస్ట్ చెప్పకుండా ఓవరాల్ గా ఎందుకు చెప్పేసిన అంటే అన్ని షాప్స్ లోను మాక్సిమం ఈ కాస్టే జరుగుతుందండి. సో అందుకని ఇంకా ఓవరాల్ గా చెప్పేసిన అనమాట. అండ్ that మీకు మోడల్ తెలిస్తే చాలు కదా, రఫ్ గా ఉంటే చాలు కదా. అండ్ మీరు ఎట్లా విజిట్ చేసే ఎగ్జిబిషనే కాబట్టి జస్ట్ ఒక ఐడియా ఉంటుంది అన్నట్లు చూపిస్తున్నా అనమాట. ఈ ఈ షాప్ లో చున్నీ ఒకటి భలే ఉందండి, ఫోర్ హండ్రెడ్ కాస్ట్ చెప్పారు. కొంచెం మోడల్ గా అనిపించింది అనమాట. అండ్ ఇలాంటి ఎగ్జిబిషన్స్ లో బాగా ఇంటి మీద టేస్ట్ ఉంటది చూసారా, అంటే ఇంటిని కొత్త కొత్తగా భలే డెకరేట్ చేసుకుంటారే లైక్ అలాంటి వాళ్ళకి ఈ exhibition బెస్ట్ అంటే బెస్ట్ అండి. చాలా చాలా మోడల్స్ దొరుకుతాయి కదా. ఇంక ఇక్కడ స్టోన్స్ అండ్ పూసల దండలు, స్టోన్స్ దండలు రెండు ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్స్ మన బడ్జెట్ వే అండి. లైక్ బీసెంట్ రోడ్ లో మనం చిన్న చిన్నగా షాపింగ్ చేస్తాం కదా, twenty rupees hundred rupees like అట్లా అట్లా ఇమిటేషన్ జ్యువెలరీ అనమాట అవి. వెస్ట్ బెంగాల్ అసలు ఎంబ్రాయిడరీ వర్క్ కి ఫేమస్ ఏమోనండి. అక్కడ నుంచి వచ్చిన చాలా వరకు ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్, డ్రెస్సులు కూడా అంతే కాటన్ వి, దాని మీద వర్క్ చేస్తారు. చిన్న చిన్న కాస్ట్ లో పెట్టేస్తారు అనమాట. ఎంత బాగుంటాయో అసలు, క్లాత్ బాగుంటది అండ్ ఆ వర్క్ కూడా ఎంత డీసెంట్ గా ఉంటుందో.
క్రిస్మస్ క్యాండిల్స్ క్యాండిల్ అంతా పారాఫిన్ ఏం వాడలేదు, only natural product soya wax మాత్రమే వాడాము. ఓకేనా? ఇది డిసెంబర్ కాబట్టి క్రిస్మస్ థీమ్ తో మేము క్యాండిల్స్ చేసాము. సోయా వ్యాక్స్ ఏంటంటే ఎక్కడ పొల్యూషన్ ఉండదు, మొత్తం ఎకో ఫ్రెండ్లీ అనమాట. ఇది ఎప్పుడైనా పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, క్యాండిల్ వెలిగించినప్పుడు సోయా వ్యాక్స్ ఏంటంటే న్యాచురల్ ప్రొడక్ట్ సోయా బీన్స్ తో చేశారు కాబట్టి పిల్లలకి ఎటువంటి హామ్ ఉండదు. క్యాండిల్ వెలిగించినప్పుడు కొన్ని క్యాండిల్స్ ఏంటంటే బ్లాక్ కలర్ షేడ్ వస్తుంది, పెట్రోలియం పెట్రోలియం వాటర్ చేస్తారు కాబట్టి పారాఫిన్ వాడి. సో దీనికి వచ్చేసి ఏమవుతుందంటే అలాంటి బ్లాక్ కలర్ లో వచ్చే పొగ మాత్రం ఏమీ ఉండదు. ఇది ప్యూర్లీ హెల్దీ, నో ప్రాబ్లమ్. ఇది ఏంటంటే రోజ్ పిల్లర్, ఇది ఇది వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది. ఈ కపుల్ వచ్చేసి వన్ సెవెంటీ అలా పడతారు వీళ్ళు కూడా. ఇది తులిప్స్, ఇది వచ్చేసి వన్ సెవెంటీ పడుతుంది. ఈ క్రిస్మస్ ట్రీ వచ్చేసరికి టూ హండ్రెడ్ పడుతుంది. ఓకే, ఇది బనానా ఫైబర్ ఆర్ట్ అన్నమాట. అంటే అరటి బెరడు ఉంటది కదా, అరటి బెరడుతో నార తీసి వీటిని చేస్తారు.
స్టార్టింగ్ ప్రైస్ ఏదంటే ఇది మనం ఏదైనా చిన్న చిన్న అవుతుంది. మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ నైన్ హండ్రెడ్ థౌజండ్ వరకు ఉన్నాయి అన్నమాట.
ఇది జిఐ ట్యాగ్ గుర్తింపు పొందిన మన కొండపల్లి బొమ్మలండి. సో వీటి గురించి చెప్పాలంటే మన గురించి మనం చెప్పుకున్నట్టే కదా. అండ్ కొండపల్లి బొమ్మల గురించి చెప్పాలంటే నిజంగా ప్రాణం పోసేస్తారండి అసలు. అవి బొమ్మలని ఎవరైనా అనుకుంటారా? అంత న్యాచురల్ గా చేస్తారు. సో మన రాష్ట్రానికి గుర్తింపు తెచ్చిన ఒక నైపుణ్యత అండి ఇది. అండ్ మన ఎంతైనా మన రాష్ట్రంలో మనది అన్నది చెప్పుకోవడానికి చాలా ప్రౌడ్ గా అనిపిస్తుంది కదా. ఇంకా ఇది వచ్చేసరికి బ్లాక్ బ్యాంగిల్స్, ఇవి హైదరాబాద్ అండ్ that దీనికి కూడా జిఐ ట్యాగ్ గుర్తింపు ఉందండి. ఇవి హండ్రెడ్ కి నాలుగు బ్యాంగిల్స్ అంట, ఏవైనా ఒకటే కాస్ట్ చెప్తున్నారండి. సో బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ అన్ని సైజుల వాళ్ళకి ఉండండి, అంటే చిన్న పిల్లలకే అట్లా కూడా. ఆ కొంకబ్బడి వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అంటండి. అది కూడా సిల్వర్ టైప్ అంటాం కదా, లైక్ అట్లా అన్నమాట. అసలు ఈ ఊలు బట్టలు ఉన్నాయండి, ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి. చిన్న పిల్లలకి అవి వేస్తే ఎంత ముద్దుగా ఉంటారో కదా. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఈ ఎగ్జిబిషన్ మాత్రం మిస్ చేసుకోకండి. అన్ని టైప్స్ ఉన్నాయి, క్లిప్స్ టైప్స్, ఇట్లాంటి బట్టలు, బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కూడా చిన్న పిల్లలవి ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. అండ్ లెస్ ప్రైస్ లో కూడా, అది కూడా చూపిస్తాను. యాక్చువల్లీ చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ లో నెంబర్ ఆఫ్ కొనుక్కోవచ్చండి. అసలు ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో. మీకు ఇది కస్టమైజేషన్ అన్నమాట, లైక్ మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా చేయించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూపించేవి చూపిస్తున్నావు కదా, వీటిలో కొత్త ఏముంది అనుకుంటున్నారా? శారీస్ ఎగ్జిబిషన్ అంటే ఎప్పుడు శారీసే ఉంటాయి, అయినా వాటిలో కొత్త ఎత్తుక్కోట్లే. ఇది కూడా అంతే, ఎగ్జిబిషన్ అంటే ఉన్న వాటిలో కొత్త ఎత్తుక్కుంటాం, అదంతే. అసలు ఈ ఎగ్జిబిషన్స్ ఎక్కువ అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ కాటన్ ఐటమ్స్ అండి, లేదంటే ఊలు, ఈ రెండు ఎక్కువ దొరుకుతాయండి. సిల్క్ చాలా రేర్ కేసులో దొరుకుతది. ఆ మాక్సిమం ఇవే. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అట్లా చిన్న చిన్న కాస్ట్ లో కావాలనుకున్న ఎగ్జిబిషన్ అన్నమాట ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పైన కొంచెం వర్క్ ఉన్నాయి కదా, రెడ్ బ్లౌజ్, బ్లాక్, అవి అవి ఫైవ్ హండ్రెడ్. కింద ప్లేన్ ఉంది కదా కొంచెం వర్క్ లేకుండా, అవి త్రీ ఫిఫ్టీ లైక్ అట్లా అన్నమాట. మరి టాప్స్ కూడా different different, two hundred, three hundred, five hundred, last six hundred అనుకుంటా అంతే. సో అట్లా చిన్న చిన్న అమౌంట్స్ తో నెంబర్ ఆఫ్ మోడల్స్ కొనుక్కోవచ్చండి. ఇంకా కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి, five hundred, six hundred like అట్లా అన్నమాట.
సో బడ్జెట్ ఫ్రెండ్లీ exhibition అంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు అన్నమాట. ఎప్పుడు వేలకు వేలు పోసి కొనలేం కదా, రెగ్యులర్ గా కావాలి అండ్ కొంచెం కాటన్ గా చూడటానికి వర్క్. ఇప్పుడు వాటికి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయినా వాటికి వర్క్ వచ్చింది కదా, అవి ఉతికినా పోవట్లేదు. వాషింగ్ మిషన్ వేసి నేను నేను వర్క్ అనేది నేను కొన్నాను కదా, నేను దాన్ని వాషింగ్ మిషన్ వేస్తున్నా, అయినా శుభ్రంగా ఉంది. వర్క్ కూడా I mean threads పోవటం వల్ల అట్లేం లేదు. నేను అప్పుడు త్రీ హండ్రెడ్ పెట్టుకున్న టాప్ అంతే, నేను అసలు దాన్ని ఎలా ఎలా పడితే అలా వాడేసా అనమాట. ఇక్కడ ఓన్లీ బాటమ్స్ చూస్తున్నారు కదా, ఆ టాప్ వదిలేయండి, కింద మిడ్డీస్ టైప్ ఉన్నాయి కదా, వీటికి ఆ షాప్ అతను టాప్ సెట్ చేస్తున్నాడు. ఎంత బాగా సెట్ చేస్తున్నాడు అండి. అది ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లల వరకు కూడా సరిపోతుంది. I mean two to three years నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వరకు సరిపోయే ఏజ్ కేటగిరీ వాళ్ళకు కూడా ఉన్నాయి.
ఆ, అవి ఎంత పడతాయి స్వామి? అది అవి సాలగ్రామం అవి ఆ, ఎంత పడుతుంది?
இதா இது சிவசாமி. இது சிவசாமி. பூஜை பூஜை பண்றது.
కాస్ట్?
கேஸா டூ ஹண்ட்ரட் டூ ஹண்ட்ரட் வந்து த்ரீ ஃபிஃப்டி இது டூ ஹண்ட்ரட்.
ఈ ఒరిజినల్ రుద్రాక్షలా?
ஒரிஜினல் ஒரிஜினல் எக்ஸிபிஷனில் ஒரிஜினல் படம்.
ఈ స్ఫటిక దండ ఎంత పడుతుంది స్వామి?
வந்து
స్ఫటిక దండలు
இது ஸ்படிக மாலை, துளசி மாலை, ருத்ராட்ச மாலை.
ఎంత పడతాయి? Cost cost
One fifty hundred.
ఇది తామర గింజలది కదా?
தாமிரம் three hundred one nought eight beads.
Three hundred పడుతుంది, త్రీ హండ్రెడ్ పడుతుంది.
Three hundred one nought eight beads. One nought eight. இது ஜப்ப மாலை, இது ருத்ராட்ச மாலை, crystal Navaratnam original stone, Round shape shining.
okay. మరి ఇవేం గింజలు?
இது வந்து சாலிகிராமம் சாலிகிராம மாலை. இது வந்து ஸ்படிக மாலை, ஒரிஜினல் ஸ்படிக மாலை. இது ஒரிஜினல் அவளா மாலை.
ఏం మాల?
அவளா அவளா இது பாருங்க.
ఇక్కడ రింగ్స్ ఉన్నాయి కదా, వన్ ఫిఫ్టీ హండ్రెడ్ లైక్ అట్లా చెప్తున్నారు. ఆ రింగ్స్ ఆ మూడు బాక్స్లు ఉన్నాయి బట్ చాలా బాగున్నాయి. ఇవి కూడా అంతే అండి, పూసలు స్టోన్స్ లైక్ అట్లా. ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అన్నాను కదా, ఇది కూడా అంతేనండి. ఇక్కడ వీళ్ళు ఫ్రేమ్స్ అమ్ముతారు, అదర్వైజ్ మీకు ఇది వర్క్ కావాలి అన్నా చేసిస్తారంట. ఆ పట్టు లంగా సెట్లు అసలు ఎంత క్యూట్ ఉన్నాయి అనుకుంటున్నారు. అది దాని ప్రైస్ ఎంతో తెలుసా? సెట్ మొత్తం థౌజండ్ రూపీస్ అంటండి. అది అసలు ఎంత బాగున్నాయో. ఆ ఫ్రేమ్స్ ఏమో ఒక్కొక్కటి ఒక్కో రేట్ చెప్తున్నారండి. త్రీ హండ్రెడ్ లైక్ అట్లా స్టార్ట్ అవుతాయి అంట. అండ్ ఫ్రేమ్స్ ఫ్రేమ్స్ అమ్ముతాము, లేదంటే మీకు ఆ వర్క్ కావాలన్నా చేసిస్తామంటున్నారు. ఆ ఫ్యాన్ టూ ఫిఫ్టీ అంటే అండి, అది నాకు చాలా బాగుంది. Palazzo pant and pure cotton item అన్నమాట. వాటిలో కలర్స్ ఉన్నాయా అంటే జస్ట్ త్రీ కలర్స్ ఉన్నాయని చూపిస్తున్నారు. ఆ మూడు కలర్స్ ఇవే అన్నమాట. టూ ఫిఫ్టీకి అది వర్తే అనిపించింది నాకైతే. ఇవి ఇంకా కలంకారీ చీరలు అన్నమాట. ఇంక వీటి గురించి కూడా తెలిసిందే కదా.
అసలు లేస్ కూడా ఇంత కాస్ట్ ఉంటుంది. లిటరల్లీ నేను ఈ లేస్ చూసాకే తెలిసిందండి. ఒక ఆమె లేస్ చేసింది, ఎంత కష్టపడి చేసిందని నేను అప్పుడు చూసాను అనమాట. అమ్మ లేస్ తయారు చేయడం ఇంత కష్టమా అని. సో రెడీమేడ్ లేస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ వెస్ట్ బెంగాల్ సైడ్ అంటే వాళ్ళకి కథాన్ వర్క్ లైక్ అట్లా వర్కులు ఉంటాయి కదా, అట్లాంటి వర్క్ కి వాటి వైపు ఫేమస్ ఏమో అండి. చాలా two thousand five hundred six hundred నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ చెప్పింది చీర. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అప్ టు అంతవరకు చెప్పారు. Five fifty six fifty like అట్లా టాప్స్ చెప్తున్నారు అనమాట. అందుకే అన్నాను ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే రెండు వేల ఐదు వందలు మూడు వందల మూడు వేలతో మీకు హైయెస్ట్ ప్రైస్ తో షాపింగ్ అయిపోద్ది అనమాట. కాటన్ చీరలు, I mean cotton items వరకు మాత్రమే చెప్తున్నాండి, ఇవి అన్నిటికీ వర్తించద్దు. ఈ స్టాక్ చూసారా, ఇంకా వాళ్ళు లో I mean ఇంకా సర్దుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఇప్పటికి రెండు మూడు రోజులు అయిపోయింది, అయినా ఇంకా కొన్ని షాప్స్ ఓపెన్ చేయలేదు కూడా. అండ్ కొన్ని షాప్స్ అట్లా స్టాక్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం సర్దుతున్నారు. సో మీకు సండే కంటే మాక్సిమం సెట్ చేసుకుంటారు, ఎందుకంటే ఆ లాస్ట్ వీక్ కి అయిపోతుంది కదా వీకెండ్ కి.
బ్యాంగిల్స్ ప్రైసెస్ చెప్తారా అండి?
సిక్స్టీ నుంచి స్టార్టింగ్ అండి.
సిక్స్టీ రూపీస్ నుంచి.
పెయిడ్ సిక్స్టీ రూపీస్ అనమాట.
Pair sixty rupees.
ఇది స్టార్టింగ్ సెట్ వైజ్ గా one fifty, two hundred. Rainbow bangles అయితే ఫుల్ ట్రెండింగ్, అది అందరికీ తెలిసిందే. అదైతే హండ్రెడ్.
Each bangle హండ్రెడా?
నార్మల్గా
ఈచ్ బ్యాంగిల్ హండ్రెడా? పేర్ హండ్రెడా?
డజన్ హండ్రెడ్.
ఇవి ఓకే.
నార్మల్గా ఆన్లైన్లో అయితే టూ ఫిఫ్టీ అమ్ముతున్నారు.
ఆ బెల్ట్
ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్.
బాండే.
తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ తన విజిటింగ్ కార్డ్ కూడా మీకు యాడ్ చేస్తానండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మీరు దాన్ని కూడా ఫాలో అయిపోవచ్చు. I mean ఆ ఛానల్ కానీ లేదంటే మీకు ఆ వాట్సాప్ పెట్టి ఇంకేదైనా కావాలి అనుకున్నా అది యాజ్ you wish అండి. జస్ట్ మీకు అక్కడ మీకు యాడ్ చేద్దామని చెప్తున్నాను అంతే. అండ్ ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thanks for watching అందరికి. బాయ్. ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.